శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలో 12 రాసులతో పోల్చుకుంటే కుంభరాశి జాతకులు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఎందుకని అంటే గనక ఈ 2024 సంవత్సరం జూలై 17వ తేదీన తొలి ఏకాదశి నుంచి కూడా కుంభరాశి వారి పుణ్యఫలం కారణంగా గోచారంలో గ్రహస్థితుల కారణం చేత మీ యొక్క ఇంట్లో ముక్కోటి దేవదేవతల సంచారం అనేది జరగనున్నది. మీ యొక్క గృహం దేవతలకు నివాసమై ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని చేజార్చకుండా జాగ్రత్త పడాలి. ఇక ఈ తొలి ఏకాదశి నుండి కూడా కుంభరాశి వారి గృహంలో దేవతల సంచారం కారణంగా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ దేవతారాధన కుంభరాశి వారు చేసుకోవాలి, వారు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో పుట్టిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులను జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా కూడా పాత బంధుత్వాలను, పాత స్నేహాలను మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారు తమ బాధను, బాధ్యతలను ఎవరికి వివరించరు. బాధను తమ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కలిగి ఉంటారు. ఇక ఈ 2024వ సంవత్సరం జూలై 17వ తేదీన తొలి ఏకాదశి నుంచి కుంభరాశి వారికి దేవదేవతల అనుగ్రహం కారణంగా, అలాగే దేవతల యొక్క సంచారం మీ ఇంట్లో కారణంగా కుంభరాశి వారికి దేవతలు రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ఇక కుంభరాశి జాతకులు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక కుంభరాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ దేవదేవతలు మీ ఇంట్లోకి రాబోతున్నారు. ఇక మీరు మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. కుంభరాశి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. మీరు ఎంతో కాలం నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే సమయం వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో ధనం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇలా అన్ని శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారు లేదా ఇల్లాలు ప్రతిరోజు ఉదయం వేకువ జాముని నిద్ర లేచి గృహాన్ని శుభ్రం చేసి ఇంటి గడపకు అలంకరణ చేసి శుచిగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలో బెల్లంతో చేసిన ప్రసాదాన్ని దేవుడికి సమర్పించి భక్తితో ఆ దేవునికి ప్రార్థన చేసుకోవడం ద్వారా మీ గృహంలో పాజిటివ్ ఎనర్జీని మీరు గమనించవచ్చు. ఈ విధంగా మీరు ప్రతిరోజు చేసుకోవడం వలన వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఇక సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక మీ యొక్క స్థిర నిర్ణయాలు విజయాన్ని చేకూరుస్తాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. ఆర్థిక పరమైన వ్యవహారాల్లో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే దైవ బలంతో ఆటంకాలను తప్పించుకుంటారు. సమయానుకూలంగా నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. సమయస్ఫూర్తితో శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యంగా మీకు ఈ తొలి ఏకాదశి తర్వాత నుంచి ఒక వ్యవహారంలో మీకు అనుకున్నది దక్కుతుంది. అలాగే మనోధైర్యంతో చేసే పనులు మీకు సత్ఫలితాలను ఇస్తాయి. కార్యసిద్ధి విశేషంగా సిద్ధిస్తుంది. ప్రారంభించిన పనులను పట్టుదలతో విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఎదుగుదల అద్భుతంగా ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో శుభ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో అనుకున్నది సాధించి తీరుతారు. ఇక మీ యొక్క సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించుకొని లక్ష్యానికి త్వరగా చేరుకుంటారు. మీ యొక్క పరిసరాలను గమనిస్తూ సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటారు. దీర్ఘకాలిక రుణాల నుంచి కొంతవరకు బయటపడగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రశంసలు పొందుతారు. ఆప్తుల నుండి శుభవార్తలు వింటారు. ఇక నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల మెప్పు పొందుతారు. ఇక వ్యాపారులు వారి వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. నిరుద్యోగులకు వారు కోరుకునే ఉద్యోగం లభిస్తుంది. ఇక కుంభరాశి రాజకీయ రంగాలకు చెందిన వారికి ఊహించని పదవులు అంది వస్తాయి. కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అవి అనుకూలమైన తీర్పులు వస్తాయి. స్థిరాస్తికి సంబంధించిన వివాదాలు ఒక కొలికి వస్తాయి. సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇక కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు మరింతగా పెరుగుతాయి. ఇక కుంభరాశి వారు ఇష్ట దైవారాధన చేసుకోవడం ద్వారా అనుకూలమైన శుభ ఫలితాలను మరిన్ని పొందుతారు. అలాగే పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం వలన కుంభరాశి వారికి శుభం చేకూరుతుంది. చూసారు కదా, ఈ తొలి ఏకాదశి నుండి కూడా కుంభరాశి వారి ఇంట్లో దేవదేవతలు కొలువై ఉండబోతున్నారు. ఇక వీరి వెన్నంటే అదృష్టం నడుస్తుంది. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.